పల్లవి చాలా దాహంగా ఉంది అని చెప్పి చరణ్ ఏమో అల్లాడిపోతూ ఉంటాడు. ఎలా ఎలా అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటే అక్కడ జంగల్లో ఆ ఫారెస్ట్లో ఒక అతను కనిపిస్తాడనమాట. క్యాప్ పెట్టుకొని అతని దగ్గర వాటర్ బాటిల్ ఉంటుంది. మీకు నీళ్లు కావాలంటే నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు ఇస్తేనే ఏ పనైనా అవుతుంది, ఏ పనైనా చేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏంటి నీళ్ళు కొంచెం ఇవ్వడానికి డబ్బులు కావాలా మీకు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అవును డబ్బులు కావాలి నాకు, మీకు వాటర్ కావాలంటే నాకు 5000 ఇస్తే ఈ వాటర్ ఇస్తాను అని చెప్పి అంటాడనమాట. ఇక ఆ దాహం తట్టుకోలేక చరణ్ సరే అయితే తప్పేదేముంది అని చెప్పి 5000 అతనికి ఇస్తాడనమాట. చరణ్ వాటర్ ఇవ్వండి అనగానే ఆ బాటిల్లో ఉన్న క్యాప్లో కొంచెం వాటర్ పోసి ఇదిగో తీసుకో అని చెప్పి ఆ చిన్న కప్పులో ఇస్తాడనమాట. ఏంటి ఫుల్ వాటర్ బాటిల్ 5000 కాదా, ఈ కొంచెం కప్పులో నీళ్ళు ఇచ్చారు అని చెప్పి చరణ్ పల్లవి అంటూ ఉంటే, మీరు ఇచ్చిన 5000కి ఫుల్ బాటిల్ వాటర్ ఇచ్చేస్తారా ఏంటి, నేను ఇచ్చేది ఇంతే క్వాంటిటీ, నచ్చితే తీసుకోండి లేదా లేదు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అబ్బా బాగా దాహం వేస్తుంది ఇతనికి, సరిపోదా వాటర్, కొంచెం మొత్తం వాటర్ బాటిల్ ఇవ్వండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఆహా కుదరదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇతని పని ఇలా ఉందా అని చెప్పి ఇదిగో నాది ఈ గాజు తీసుకొని వాటర్ ఇవ్వండి అని చెప్పి గోల్డ్ గాజు అని చెప్పి రోల్డ్ గోల్డ్ గాజుని గోల్డ్ అని చెప్పి పల్లవి అతనికి ఇస్తుంది. గాజు వచ్చింది కదా అని చెప్పి గాజు అతని పాకెట్లో పెట్టేసుకొని తీసుకోండి వాటర్ అని చెప్పి వాటర్ బాటిల్ ఇస్తాడనమాట. ఇక వాటర్ బాటిల్ ఇవ్వగానే వాటర్ అంతా చక్కగా చరణ్ తాగుతూ ఉంటే అమ్మయ్య చరణ్కి దాహం తీరింది అని చెప్పి సంతోషంగా పల్లవి చరణ్ని చూస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.